మొదటి దినవృత్తాంతములు ఆరో అధ్యాయము లేవి కుమారులు గెర్షోను కహాతు మెరారి కహాతు కుమారులు అమ్రాము ఇస్హారు హెబ్రోను ఉజ్జియేలు అమ్రాము కుమారులు అహరోను మోషే మిర్యాము అహరోను కుమారులు నాదాబు అభిహు ఎలియాజరు ఈతామారు ఎలియాజరు ఫీనెహాసును కనెను ఫీనెహాసు అభిషువను కనెను అభిషువ బొక్కిని కనెను బొక్కి ఉజ్జీని కనెను ఉజ్జీ జలహ్యాను కనెను జలహ్యా మెరాయోతును కనెను మెరాయోతు అమర్యాను కనెను అమర్యా అహీటూమును కనెను అహీటూము సాధోకును కనెను సాధోకు అహిమయస్సును కనెను అహిమయస్సు అజర్యాను కనెను అజర్యాహానాను కనెను యోహానాను అజర్యాను కనెను ఇతడు సొలోమోను ఎరుషలేములో కట్టించిన మందిరమందు యాజకత్వము జరిగించినవాడు అజర్యా అమర్యాను కనెను అమర్యా అహీటూమును కనెను అహీటూము సాధోకును కనెను సాధోకు షల్లూమును కనెను షల్లుము హిల్కియాను కనెను హిల్కియా అజరియాను కనెను శరాయాను కనెను శరాయా యహోజాదాకును కనెను యహోవా నెబుకెజరు ద్వారా యూదా వారిని యరూషలేమువారిని చెరతీసికొని పోయినప్పుడు ఈ యహోజాదాకు చెరలోనికి పోయెను లేవి కుమారులు గెర్షోను కహాతు మెరారి గెర్షోను కుమారుల పేర్లు లిబ్నీ షిమి కహాతు కుమారులు అమ్రాము ఇస్హారు ఎబ్రోను ఉజ్జీయేలు మెరారి కుమారులు మహలి మూషి వారి పితరుల వరుసలను బట్టి లేవీయుల కుటుంబములు ఏవనగా గెర్షోను కుమారుడు లిబ్నీ లిబ్నీ కుమారుడు యహతు యహతు కుమారుడు జిమ్మా జిమ్మా కుమారుడు యోవాహు యోవాహు కుమారుడు ఇద్దో ఇద్దో కుమారుడు జరహు జరహు కుమారుడు యతిరయీ కహాతు కుమారులలో ఒకడు అమ్మీమ వీని కుమారుడు కోరహు కోరహు కుమారుడు అస్సీరు అస్సీలు కుమారుడు ఎల్కానా ఎల్కానా కుమారుడు ఎబ్యాసాపు ఎబ్యాసాపు కుమారుడు అస్సీరు అస్సీలు కుమారుడు తాహతు తాహతు కుమారుడు ఊరియేలు ఊరియేలు కుమారుడు ఉజ్జియా ఉజ్జియా కుమారుడు షాములు ఎల్కానా కుమారులు అమాసీమౌతు ఎల్కానా కుమారులలో ఒకడు జోపై జోపై కుమారుడు నహతు నహతు కుమారుడు ఏలియాబు ఏలియాబు కుమారుడు ఎరోహాము ఎరోహాము కుమారుడు ఎల్కానా సమూయేలు కుమారులు జ్యేష్ఠుడూ వశ్నీయు అభియాయు మెరారి కుమారులలో ఒకడు మహలి మహలి కుమారుడు లిబ్ని లిబ్ని కుమారుడు షిమి షిమి కుమారుడు ఉజ్జా ఉజ్జా కుమారుడు షిమ్యా షిమ్యా కుమారుడు హగ్గియా హగ్గియా కుమారుడు అస్సాయా నిబంధన మందసమునకు స్థలము ఏర్పాటైన తరువాత యహోవా మందిరమందు సంగీత సేవకొరకు దావీదు నియమించినవారు వీరే సొలోమోను ఎరుషలేములో యహోవా మందిరమును కట్టించువరకు వీరు సమాజపు గుడారము యొక్క ముంగిట సంగీత సేవను ఆచరించుచుండిరి వారు వంతుల చొప్పున తమ పని చూచుకొనుచుండిరి ఈ ప్రకారము తమ కుమారులతో కలసి కని పెట్టుచున్నవారెవరనగా కహతీయుల కుమారులలో గాయకుడగు హేమాను ఇతడు సమూయేలు కుమారుడగు యోవేలునకు పుట్టినవాడు సముయేలు ఎల్కానాకు పుట్టెను ఎల్కానా ఎరోహామునకు పుట్టెను ఎరోహాము ఎలియేలునకు పుట్టెను ఎలియేలు తొయహునకు పుట్టెను తొయహు సూపునకు పుట్టెను సూపు ఎల్కానాకు పుట్టెను ఎల్కానా మహతునకు పుట్టెను మహతు అమాసైకి పుట్టెను అమాసై ఎల్కానాకు పుట్టెను ఎల్కానా యోవేలునకు పుట్టెను యోవేలు అజర్యాకు పుట్టెను అజర్యా జఫన్యాకు పుట్టెను జఫన్యా తాహతునకు పుట్టెను తాహతు అస్సీలునకు పుట్టెను అస్సీరు యబ్యాసాపునకు పుట్టెను కోరహునకు పుట్టెను కోరహు ఇస్హారునకు పుట్టెను ఇస్హారు కహాతునకు పుట్టెను కహాతులేవికి పుట్టెను లేవి ఇస్రాయేలునకు పుట్టెను హేమాను సహోదరుడైన ఆసాపు ఇతని కుడిప్రక్కను నిలుచువాడు ఈ ఆసాపు బెరక్యా కుమారుడు బెరక్యా షిమ్యా మిఖాయేలు కుమారుడు మిఖాయేలు బయశేయా కుమారుడు బయశేయా కుమారుడు మల్కియా యత్ని కుమారుడు యత్ని జరహు కుమారుడు జరహు అదాయా కుమారుడు అదాయా ఏతాను కుమారుడు ఏతాను జిమ్మా కుమారుడు జిమ్మా షిమీ కుమారుడు యహతు కుమారుడు యహతు గెర్షోను కుమారుడు లేవి కుమారుడు ఎడమ ఎడమప్రక్కను నిలుచువారు వారిలో ఏతాను కీషీ కుమారుడు కీషి కుమారుడు అబ్ది మల్లూకు కుమారుడు మల్లూకు హభ్యా కుమారుడు హషభ్య అమజ్యా కుమారుడు అమజ్యా హెల్కియా కుమారుడు హిల్కియా అవీజు కుమారుడు అవీజు బాణీ కుమారుడు బానీ షమిరు కుమారుడు షమిరు మహలి కుమారుడు మూషి కుమారుడు మూషి మెరారి కుమారుడు మెరారి లేవి కుమారుడు వీరి సహోదరులైన లేవీయులు దేవుని మందిరస్థలముతో సంబంధించిన సకలమైన పనులకు నిర్ణయింపబడిరి అయితే అహరోనును అతని సంతతివారును దహన బలిపీఠము మీదను దూక్పీఠము మీదను ధూపము వేయుచు అతిపరిశుద్ధ స్థలపు పనినంతటిని జరుపు దేవుని సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన అంతటి చొప్పున ఇస్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుచుండవలెననియూ వారికి నిర్ణయమాయెను అహరోను కుమారులలో ఎలియాజరు అను ఒకడుండెను వీని కుమారుడు ఫీనెహాసు ఫీనెహాసు కుమారుడు అభిషువ అభిషువ కుమారుడు బుక్కి కుమారుడు ఉజ్జీ ఉజ్జీ కుమారుడు జరహ్య జరహ్య కుమారుడు మెరాయోతు మెరాయోతు కుమారుడు అమర్యా కుమారుడు అహీటూబు అహీటూబు కుమారుడు సాధోకు సాధూకు కుమారుడు అహిమయస్సు అహరోను సంతతివారగు కహాతీయులు వంతువారు వారి కుటుంబముల పొలిమేరలలో వారు విడిసిన తాబులను బట్టి వారికి ఏర్పడిన నివాస స్థలములు ఇవి యూదా దేశములోని హెబ్రోనును దాని చుట్టునున్న యుపగ్రామములను వారికప్పగింపబడెను అయితే ఆ పట్టణపు పొలములను దాని గ్రామములను ఎఫున్ని కుమారుడైన కాలేబునకు ఇయ్యబడెను అహరోను సంతతివారికి వచ్చిన పట్టణములేవనగా ఆశ్రయ పట్టణమైన హెబ్రోను లిబ్నా దాని గ్రామములు ఎత్తీరు ఎష్టమో దాని గ్రామములు హీలేను దాని గ్రామములు దెబీరు దాని గ్రామములు ఆషాను దాని గ్రామములు బేత్షమిషు దాని గ్రామములు మరియు బెన్యామీను గోత్రస్థానములోని గెబ దాని గ్రామములు అల్లెమితు దాని గ్రామములు అనాతోతు దాని గ్రామములు వీరి వంశములకు కలిగిన పట్టణములన్నీ పదుమూడు కహాతు గోత్రీయులలో శేషించిన వారికి ఎఫ్రాయిము గోత్రస్థానములో నుండియు దాను అర్ధగోత్రస్థానములో నుండియు మనశ్షే అర్ధగోత్ర స్థానములో నుండి చీటిచేత పది పట్టణములు ఈయబడెను గెర్షోను సంతతి వారికి వారి వంశముల చొప్పున కారు గోత్రస్థానములో నుండి ఆషేరు గోత్రస్థానములో నుండి నఫ్తాలి గోత్రస్థానములో నుండి బాషానునందుండు మనశ్షే గోత్రస్థానములో నుండి పదుమూడు పట్టణములు ఇయబడెను మెరారియులకు వారి వంశముల చొప్పున రూబేను గోత్రస్థానములో నుండి గాదు గోత్రస్థానములో నుండియు గోత్రస్థానములో గోత్రస్థానములోనుండూ చీటిచేత పన్రెండు పట్టణములు ఇయ్యబడెను ఈ ప్రకారముగా ఇస్రాయేలీయులు లేవీయులకు ఈ పట్టణములను వాటి గ్రామములను ఇచ్చిరి వారు చీటివేసి యూదావారి గోత్రస్థానములోనుండియూ షిమ్యోనియుల గోత్రస్థానములో నుండియూ బెన్యామీనియుల గోత్రస్థానములో నుండి పేరుపేరుగా చెప్పబడిన ఆ పట్టణములను ఇచ్చిరి కహాతీయులలో కొందరికి ఎఫ్రాయిము గోత్రములో పొలిమేర పట్టణములు కలిగి ఉండెను ఆశ్రయ పట్టణములును ఎఫ్రాయిము పర్వతములోని శక్యమును దావి గ్రామములును గెజరును దాని గ్రామములును యొక్మియామును దాని గ్రామములును బేథోరోనును దాని గ్రామములును అయ్యాలోను దాని గ్రామములను గత్రిమ్మోనును దాని గ్రామములను వారికి మరియు మనష్యే అర్ధగోత్ర స్థానములో నుండి ఆనేరును దాని గ్రామములను బిలియామును దాని గ్రామములను కహాతీయులకు ఇచ్చిరి మరియు గెర్షోమియులకు మనశ్యే అర్ధగోత్ర స్థానములో నుండి బాషానునందలి గోలాను దాని గ్రామములు అష్తారోతు దాని గ్రామములు ఇష్సా కారుగోత్రస్థానములో నుండి కెదె దాని గ్రామములు దాబెరతు దాని గ్రామములు రామోతు దాని గ్రామములు ఆనేము దాని గ్రామములు ఆషేరు గోత్రస్థానములో నుండి మాషాలు దాని గ్రామములు అబ్దోను దాని గ్రామములు హుకూకు దాని గ్రామములు రెహోబు దాని గ్రామములు నఫ్తాలి గోత్రస్థానములో నుండి గలి లయలోనున్న కెదెసు దాని గ్రామములు హమ్మోను దాని గ్రామములు దాని గ్రామములు ఇయబడెను మరియు మెరాలీయులలో శేషించిన వారికి జబూలూను గోత్రస్థానములో నుండి రిమ్మోను దాని గ్రామములు తాబోరు దాని గ్రామములు ఎరికోకు ఆవల యొానునకు తూర్పుగా ఉండు రూబేను గోత్రస్థానములో నుండి అరణ్యములోని బేసరు దాని గ్రామములు యహజాయు దాని గ్రామములు కెదేమోతు దాని గ్రామములు మేఫాతు దాని గ్రామములు స్థానములో నుండి గిలాదు ఎందలి రామోతు దాని గ్రామములు మహనేయము దాని గ్రామములు హెష్బోను దాని గ్రామములు యాచరు దాని గ్రామములు ఈయబడెను